హాయ్ అండి, ఈరోజు వామ్ బిస్కెట్లు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎటువంటి లెసన్స్ లేకుండా, ఓవెన్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్, పర్ఫెక్ట్ కొలతలతో చూపిస్తున్నాను చూడండి. ముందుగా ఒక కప్పు మైదా వేసుకోవాలి. ఒక ముప్పావు కప్పు పంచదార పొడిని వేసుకోవాలి. మనం వామ్తో చేస్తున్నాం కాబట్టి అందుకే పంచదార పొడిని తక్కువగా వేసుకుంటున్నాము. రుచికి తగ్గట్టుగా కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఒక చిటికెడు వంట సోడా వేసుకుంటున్నానండి. బేకింగ్ సోడా కూడా అవసరం లేదు, వంట సోడా వేసుకుంటే సరిపోతుంది. ఒక టేబుల్ స్పూన్ వామ్ వేసుకోవాలి. వామ్ ఏం వేడి చేయవసరం లేదు, పొడి చేయవసరం లేదు. ఒక టేబుల్ స్పూన్ చేతిలో వేసుకుని క్రష్ చేసుకుని వేసేసుకోవడమే. ఇలా చేతిలో వేసుకుని క్రష్ చేసేసుకుని వేసుకుందామండి. మనం జంతికల్లో వాటిలో వేసుకుంటాం కదా, సేమ్ అట్లాగే. ఈ బిస్కెట్స్ టేస్ట్ మట్టుకి అచ్చం బేకరీ ఫుడ్లోనే ఉంటుందండి, ఏం తగ్గేదేలే. పిండినంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. ఒక ముప్పావు కప్పు కాచి చల్లార్చిన నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే బిస్కెట్ టేస్ట్ బాగుంటుంది. నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. నెయ్యి అంతా కరెక్ట్గా సరిపోతుందండి. పిండంతా కలిపిన తర్వాత ఏమి గంటసేపు నానవసరం లేదు, ఒక టెన్ మినిట్స్ నానితే సరిపోతుంది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదండి, బయట స్టోర్ చేసేసుకోవచ్చు. టెన్ మినిట్స్ అయిన తర్వాత బిస్కెట్ చేసేసుకోవడమే. బిస్కెట్స్ కూడా మనకి ఇష్టం వచ్చిన షేప్లో చేసేసుకోవచ్చు, పెద్దవే చేసుకోవచ్చు. టెన్ మినిట్స్ అయిన తర్వాత బిస్కెట్ చేసేసుకుందామండి. చూడండి, పెద్ద పెద్దగానే చేస్తున్నాను బిస్కెట్స్, చక్కగా కుక్ అయిపోతాయి మనకి. నేను ప్లేట్ మీద ఎటువంటి పిండి కానీ ఏం వేయట్లేదు, ఈజీగా వచ్చేస్తాయి. ఒక మందపాటి గిన్నెలో సాల్ట్ వేసి హీట్ ఎక్కిన తర్వాత ఇలా స్టాండ్ మీద ప్లేట్ పెట్టేసుకోవడమే. బౌల్ మీద మూత పెట్టేసుకుందాం. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అయితే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. బిస్కెట్ వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి చక్కగా ఎంత బాగా వచ్చినాయో బిస్కెట్స్. మనం దూరం దూరంగా పెట్టాం కదా, అన్నీ దగ్గరగా వచ్చేసాయి, పెద్ద సైజు వచ్చినాయి. ఇప్పుడు ఫోర్క్తో తీసేసుకుందాం. చూడండి ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయో, మనం ఏ పిండి వేయలేదు కదా, చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి.
ఈవినింగ్ స్నాక్స్లోకి, టీలోకి పిల్లలకి చాలా బాగుంటాయి బిస్కెట్స్. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. అంతేనండి, మన వామ్ బిస్కెట్స్ రెడీ అయిపోయినాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.